V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఎక్కువగా అంటే శని బాధల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఏదో ఒక శని పీరియడ్ అయితే వాళ్ళ జాతకంలో నడుస్తుందని చెప్పి వింటూనే ఉంటాం.
యా,
అసలు నడుస్తుందో లేదో అది పక్కన పెడితే, అదంతా తెలియకపోయినా ఏదైనా చిన్న ఇబ్బంది జరిగింది అంటే శని నన్ను పట్టుకొని పీడిస్తున్నాడు అనే పదం ఎక్కువగా వింటూ ఉంటాం.
అవునండి,
వీటన్నిటి నుంచి బయటపడాలంటే శక్తివంతమైన ఏదైనా మంత్రం ఉందా? దానివల్ల ఫలితం ఉంటుందా? తెలియజేయండి.
ఖచ్చితంగా ఉందండి. మంత్రము ఉంది. వాళ్ళు వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో మార్పులు ఖచ్చితంగా చేసుకోవాలి.
ఉమ్,
మరియు దీంతో పాటు అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, శనికి సంబంధించిన కాయిన్కి వన్ సైడ్ మాత్రమే మనకు తెలుసు. ఎంతసేపు ఇబ్బందులు వస్తాయి, కష్టాలు పడతాము, చాలా అంటే ఇంక అసలు అడగొద్దు, పీడించేస్తున్నాడు అనే వరకే వీళ్ళకి తెలుసు.
ఉమ్, ఆ,
కానీ కాయిన్కి అదర్ సైడ్ ఆయన ఆయుష్నిచ్చేవాడు. మొట్టమొదటిగా మనకి ఎన్ని యోగాలు ఉన్నాయి, ఎన్ని రాజయోగాలను ఆయుష్ లేకపోతే ఏం చేసుకుంటాం?
ఉమ్, అవును.
కాబట్టి ఆయుష్నిచ్చేటువంటి ఏకైక గ్రహం శని భగవానుడు. దాని తర్వాత కుజుడు కూడా వస్తాడు, న్యాచురల్ ఎయిత్ లార్డ్ కాబట్టి.
ఉమ్,
అలాగే ఒక ఉద్యోగం రావాలి, ఉద్యోగం దొరకట్లేదు, ఉద్యోగం లేకుండానే జీవితాంతం గడిపేశాడంటే శని బాలేడని అర్థం. శని సపోర్ట్ వల్లే ఉద్యోగం వస్తుంది.
ఉమ్,
వ్యాపారంలో ఒక వ్యక్తి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు, అద్భుతమైన కర్మ అనుభవించాడు అంటే శని కారకుడు.
ఓహో.
అంటే ఇక్కడ ఏంటంటే సాటర్ని మనం ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూస్తున్నాం.
అంటే మనకు పాజిటివ్ జరిగినా శని
కరెంటు తీగ పట్టుకుంటే షాక్ కొడుతుంది, కానీ అదే కరెంటు తీగ సరిగ్గా ఛానలైజ్ చేసుకుంటే పెద్ద ఫ్యాక్టరీ నడుస్తుంది, ఎంతోమంది జర్నీ చేయొచ్చు కరెంట్ ట్రైన్ ఉంటే, అవునా కదా?
మనకు ఉపయోగపడుతుంది. ఉమ్, ఉమ్, అవునవును.
ఒక వ్యక్తికి చదివించడానికి ఆ లైట్ వస్తుంది, ఎన్నో వస్తాయి పవర్తో.
అవసరం. అవును.
అదొక రకమైన కర్మ పవర్. ఆ దాన్ని మనం ఎంతసేపు నెగిటివ్ కోణంలో కరెంటు తీగను ముట్టుకుంటే షాక్ కొడుతుందని అనుకుంటున్నాం, కానీ ఆ కరెంట్ ఎట్లా ఉపయోగపడుతుంది ఇట్లా.
ఉమ్,
శని కూడా అంతే. ఇంకా పర్ఫెక్ట్గా చెప్పాలంటే శని కంటే మోస్ట్ డేంజరస్ ప్లానెట్ ఏదైనా ఉంది ఈ భూమి మీద అంటే మెర్క్యూరీ, బుధుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బుద్ధి మీరు చూడండి, ఎవరికైనా మనం పరిచయం చేసుకుని వీడి బుద్ధి మంచిది కాదంటాం.
అవును.
వాడు చేసే పనులు పక్క పెడితే బుద్ధి బాగాలేదనగానే కొంచెం భయపడతాం.
అవును.
మాట, వాక్కు కారకుడు, అద్భుతంగా మాట్లాడుతున్నట్టు అరే వాడిని తీసుకురా, వాడుతాం.
ఉమ్. బుధుడే కారణమా?
బుధుడే వాక్కుకి కమ్యూనికేషన్స్కి. చూడండి, కమ్యూనికేషన్స్ బట్టే రిలేషన్స్ నిలబడతాయి, కమ్యూనికేషన్స్ బట్టే రిలేషన్స్ విడిపోతారు.
ఉమ్,
Communication is most important.
ఉమ్,
నోరు బాగుంటే ఊరు బాగుంది అంటారు.
అవును.
కాబట్టి ఏంటంటే మనం ఎంతసేపు ఈ శని అన్నట్టు కాకుండా దీంట్లో వన్ సైడే చూడకుండా అదర్ సైడ్ ఆఫ్ సాటర్న్ చూడాలి.
ఉమ్,
అందుకని దీనికి దేంతో సంబంధం అంటే శని భగవానుడు కావాలని మనకేదో రిజల్ట్ ఇవ్వడం కాదు ఇక్కడ.
ఆ,
మీకు అక్కడ మీ పూర్వజన్మలో చేసుకున్న కర్మను ఆయన అందిస్తాడు. గుడ్ ఆర్ బ్యాడ్, గుడ్ అందిస్తాడు, బ్యాడ్ అందిస్తాడు అండి. ఎంతసేపు బ్యాడ్ అందించేవాడు కాదు ఆయన.
హ్మ్.
సో గుడ్ అండ్ బ్యాడ్ రెండు ఇస్తాడు ఆయన. ఈ బ్యాడ్ ఎక్కడి నుంచి వచ్చింది? గ్రహాలు అందిస్తున్నాయా, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు అనుకుంటాం, అవన్నీ కాదు.
హ్మ్.
నీ కర్మే వస్తుంది.
మనం చేసిందే మనకు శని భగవానుడు ఏదో ఒక రూపంలో ఇస్తున్నాడు అనుకోవాలి.
ఇస్తున్నాడు అంతే. ఆయన కర్మప్రదాత. ఆయన ఏమి పనిగట్టుకొని ఈ విజిత మంచిది కాబట్టి వీడికి పెద్ద కర్మ ఇవ్వకూడదు, ఇంకొక ఆవిడెవరో మంచివాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎక్కువ కర్మ ఇవ్వాలనేమి ఉండదు ఆయనకి.
హ్మ్.
అందరికీ సమానంగా ఇస్తూ ఉంటాడు. అయితే ఈ శనికి సంబంధించిన విషయంలో సేఫ్గా మనం బయటపడాలి, మనకు కొంచెం దాని యొక్క ప్రభావం తగ్గాలి అంటే నిత్యము చేయవలసినవి కొన్ని ఉంటాయండి.
హ్మ్.
వాళ్ళ అలవాట్లో ఉంటాయి, దేవతా ఆరాధనలో ఉంటాయి, మంత్రంలో కూడా ఉంటాయి.
ఆ! ఓకే. ఏంటండి?
ఏమిటది అంటే, ఒకటి, వాళ్ళు పూజాది విధానంతో నేను తగ్గించుకోవాలి, యంత్ర సంబంధించినంగా తగ్గించుకోవాలంటే హనుమతి యంత్రం పెట్టుకోవాలి.
హ్మ్. ఇంట్లో పెట్టాలా?
హనుమతి యంత్రం కానీ
హ్మ్.
అమ్మవారికి సంబంధించిన శక్తి యంత్రం కానీ సాధన చేస్తే వాళ్ళకి శనిదశ నడుస్తున్నా బాగోలేక, బాగున్న శని దశలు కూడా ఉంటాయి, లేకపోతే ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని నడుస్తున్నా తొలగిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇక మంత్రం అంటారా, ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః, ఇది చేసుకోవచ్చు.
ఆ!
రోజు ఒక 40 నిమిషాలు చేయాలి.
హుహుహు.
అలవాట్లు, ఎటువంటి అలవాట్లు నేర్చుకోవాలి వీళ్ళు అంటే బద్దకించకూడదు. ఫస్ట్ పోస్ట్పోన్ చేయడం మానేయాలి, ఫిక్స్ అవ్వాలి.
ఆ!
నేను ఈ రోజు పని ఈ రోజే చేస్తాను, ఇంకా వీలైతే రేపటి పని కూడా ఈ రోజే కంప్లీట్ చేస్తాను. ఈ రోజు పని రేపు లేదా ఎల్లుండి అని పోస్ట్పోన్ చేసామనుకోండి, అయిపోయింది, ఇంకా పట్టుకున్నాడు ఇంకా ఆయన.
హ్మ్.
ఎందుకంటే లేట్ అనే పదార్థం సాటర్న్కి సంబంధించింది.
హ్మ్.
మీరు ఎప్పుడైతే పోస్ట్పోన్డ్, లేటు, బద్ధకము, అనవసరంగా మాటి మాటికి ఊరికే నిద్రపోవడం చేశారా, నెగటివ్ సాటర్న్ యాక్టివ్ అవుతాడు.
హుహుహు.
అలా కాకుండా రేపటిది ఈరోజే పని చేసేసుకుని ఇప్పుడే వర్క్ చేసేసుకొని ఎప్పుడు పని మీద ఉన్నారా, పాజిటివ్ సాటర్న్ యాక్టివ్ అవుతాడు.
హ్మ్. అంటే చలాకీగా ఉండాలి ఎప్పుడు గూడా.
కాయిన్కి ఉండే రెండో సైడు పాజిటివ్, మనం చూస్తున్న సైడ్ అంతా నెగిటివ్.
హ్మ్.
చలాకీగా ఉండాలి, బద్దకించకూడదు, పోస్ట్పోన్ చేయకూడదు, మాటి మాటికి నిద్రపోకూడదు.
హ్మ్.
ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నారు, that is different thing.
అవును. ఆ!
లేదు మరి కొంతమందికి ఉంటుంది ఎట్లా అంటే వాళ్ళకి నైట్ అంతా డ్యూటీ చేస్తారు, పగలపూట నిద్రపోవాల్సి వస్తుంది, that is different thing.
హ్మ్.
లేదా బాగా అలసిపోతారు,
హ్మ్.
అవన్నీ డిఫరెంట్ థింగ్స్ అండి. చిన్నపిల్లలు ఉంటారు, స్త్రీలు ఉంటారు, పొద్దున్న లేచి చేసుకుని మధ్యాహ్నం ఒక నాప్ అంటారు, అదేదో పవర్ నాప్ అని, ఏదో 30 నిమిషాలు 20 నిమిషాలు గంట అలా పడుకొని లేచిపోతారు.
అవును. హ్మ్.
వాళ్ళకి కాదు ఇది వర్తించదు.
హ్మ్.
యువకులుగా ఉండి అంత ఆరోగ్యం బాగుండి నువ్వు రాత్రి శుభ్రంగా పడుకొని మళ్ళీ పగలపూట పడుకుంటే మాత్రం వాళ్ళని ఎవ్వరూ కాపాడలేరు.
హ్మ్.
కర్మ పట్టుకొని పీడిస్తుంది వాళ్ళని.
సాధారణంగా ఇది పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు గదండీ!
అవును, చెప్తుంటారు.
ఆ!
ఇవి వాళ్ళు సామెతల నుంచి పూర్వం నుంచి వచ్చినవే.
అవును. అవును.
ఇంకొకటి, పెద్దవాళ్ళను, బాగా ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని గౌరవించాలి.
హ్మ్.
శాటర్న్ ఉన్నప్పుడు మెయిన్గా శాటర్న్ ప్రభావం తగ్గాలి అంటే సహజంగానే గౌరవించాలి.
హ్మ్.
శని ప్రభావం ఎక్కువగా ఉంది, ఏలినాడు శని, అర్ధాష్టమి శని, అష్టమి శని, శని మహద్దశ, గోచారంలో శని యొక్క ప్రభావం బాగాలేదన్నప్పుడు, వీళ్ళకి కర్మకారకుడి యొక్క ప్రభావం మరింత నెగిటివ్గా వస్తుంది అన్నప్పుడు పొరపాటును కూడా ముసలి వాళ్ళని, మీ కిందని పనిచేసే వాళ్ళని, కార్మికుల్ని, కర్షకుల్ని పొరపాటును కూడా వాళ్ళని వాళ్ళు తప్పు చేయకుండా, తప్పు చేస్తే వేరండి, అది వేరు, అడగాలి, క్వశ్చన్ చేయకపోతే వాళ్ళు అదే తప్పు రిపీటెడ్గా చేస్తారు, దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
వాళ్ళు ఏ తప్పు చేయకుండా వాళ్ళ మీద చిరాకు పడ్డం కానీ కోప్పడ్డం కానీ అసలు కార్మికుల దగ్గర చేయకూడదు పని వాళ్ళ కింద.
హ్మ్. ఓకే. ఇదొక్క పని వాళ్ళ విషయంలోనేనా?
ఇంకా వీలైతే వాళ్ళకి
నార్మల్‌గా గూడా కొంతమంది ఎక్కువగా చిరాకు పడుతూ ఉంటారు.
చెప్తాను.
ఏం మాట్లాడినా, మాట్లాడకపోయినా.
అవునండి, అవునండి, అవును. మెయిన్గా పని వాళ్ళు, ఎందుకంటే కార్మికులకి కర్షకులకి కారకుడు అండి శని.
హ్మ్. హ్మ్. శ్రమించే వాళ్ళకి.
శ్రమించే వాళ్ళందరికీ కారకుడు, శ్రామికులకి శని కారకుడు. నువ్వు శ్రామికుడిని నువ్వు తిడుతున్నావు, ఎటువంటి ఇబ్బంది పెట్టకపోయినా కూడా, టైంకి రాకపోయినా, అంటే టైంకి వస్తాడు కానీ ఆయన ఏదో అక్కడ నిలబడి పిలిస్తే పలకలేదు.
హ్మ్.
నేను ఒకసారి చూస్తుంటా, వాళ్ళ పని వాడిని ఎవరు పిలుస్తుంటే వాడు ఏదో పనిలో ఉంటాడు, ఎరా నీకు ఇదా అదా అని బూతులు తిట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఏముంది, పిలిస్తే నీకు వినబడలేదేమో, నీకు వినబడకుండా ఉందా జీవితాంతంలో ఎప్పుడైనా?
<chuckles>
నీకు వినబడకుండా ఏదో ఆదమరపున ఉంటావుగా, ఇక వినబడటం లేదా అని ఒక మాట నువ్వు వదిలేయచ్చు మహా అంటే.
ఉంటావు. ఆ!
దాన్ని ఇంకా ప్రొలాంగ్ చేసి రాద్ధాంతం చేస్తారు.
రాద్ధాంతం చేస్తారు.
అది చాలా పెద్ద దోషం.
హ్మ్.
యంగ్ మనకి ముసలి వాళ్ళు ఉంటారు, బాగా ఏజ్డ్ పర్సన్, 60, 70, 80 ఉంటాయి.
అవును.
60 దాటిన వాళ్ళని వీలైనంత మటుకు వాళ్ళకి హ్యాపీగా ఉండేలా చూసుకోవాలి.
హ్మ్.
వాళ్ళ మీద చిరాకులు పరాకులు, వాళ్ళ మనసు నొచ్చుకునేలాగా ప్రవర్తించడం అనేటువంటిది చెయ్యకూడదు.
హ్మ్.
ఇవి చేశామా అయిపోయింది. ఇంకా వాళ్ళని కర్మకారకుడు గనక కర్మ ఇవ్వడం మొదలు పెడితే ఎవ్వరూ అడ్డం రారండి అసలు.
హ్మ్.
కర్మకారకుడు కనుక ఇగో ఇవి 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 ఈయన చేసిన దోషాలు, ఈయనకి దీనికి ఇంకా లేదు అని ఆయన ఫిక్స్ అయ్యాడంటే ఈశ్వరుడు కూడా నవ్వుకుంటూ పక్క నుంచి వెళ్ళిపోతాడు.
ఆ!
ఇది కర్మలే, మనం ఏం చేయం, అడ్డుపడకూడదని.
ఓహ్!
దాన్ని ఆ రూపంలోనే క్లియర్ చేసుకోగలం.
హ్మ్.
వీలైనంత వరకు ఎక్సర్సైజ్ చేయాలి. అంటే మనం కృషి కష్టపడుతుండాలి.
ఎక్సర్‌సైజ్‌కి
ఎక్సర్సైజ్ చేసాము అంటే శ్రమిస్తున్నాంగా, పని చేసుకుంటూ ఉండాలి.
అంటే అది మనం కావాలని చేస్తున్నది గదా!
కావాలని చేస్తున్నా మీరు నిద్రపోవడానికి ఎక్సర్సైజ్ చేయడం చాలా తేడా ఉంటుంది. ఫిట్నెస్ పెంచుకుంటున్నారు.
అవును.
ఎక్సర్సైజ్ చేయడం అంటే మార్స్ని యాక్టివ్ చేస్తున్నట్టు. మార్స్కి శాటర్న్కి దూరం ఉంటుంది.
హ్మ్.
ఎనర్జీని యాక్టివ్ చేసేటప్పుడు శని దూరం అవుతాడు.
ఆహా!
అట్లా అవి చేయాలి.
ఓకే. ఓకే.
అవి కనుక చేస్తూ నేను ఇందాక చెప్పిన మంత్రము, గోవులకి బెల్లము క్యారెట్స్ తినిపించడము, వీలైతే దీక్ష, అయ్యప్ప స్వామి దీక్షలు లాంటివి చేయడము, ఖచ్చితంగా సెట్ అవుతుంది.
మంత్రం. హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఈ దీక్షలు ఇవన్నీ ఆడవాళ్ళు చేయడానికి అయితే పనికిరాదు కదా? అంటే వాళ్ళు మంత్రం చేసుకోవాల్సింది.
చిన్నపిల్లలు చేయొచ్చు, చిన్నపిల్లలు చేయొచ్చు. మనకి కొంతమంది అంటే అమ్మవారి దీక్షలు తీసుకుంటారు, అర్ధమండలం వేస్తారు కొంతమంది. లేదా వాళ్ళకి ఒక స్టేజ్ దాటిపోయాక ఆగిపోతుంది కదా వాళ్ళకి, అప్పుడు చేస్తారు.
ఓకే.
మామూలుగా ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి కానీ అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః చేసుకోవచ్చు.
ఓకే, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.